అయ్యా, రాధమ్మ ఎవరో అంతా ఇష్టంగా ఉన్నట్టేనా?
అయ్యలే, ఎప్పుడు ఆ అమ్మాయి గురించి మాట్లాడతావు? ఇదిగో ఇంకోసారిగా నా అమ్మాయి గురించి మాట్లాడావంటే నేను ఏలేశ్వరంలో దూకి చచ్చిపోతాను అంతే.
సర్లే పద.
అది లెక్క.
ఎలాగైనా అమ్మాయి.
ఓరి బాబు, నీకు నేనే అన్యాయం చేశాను రా, అలా బుర్రలా తినేస్తున్నా.
చిన్న
ఏలాడుతుంది.
ఎవడ్రా నర్రోళ్ళు ఉట్టి కట్టింది? ఎవరని?
ఎవరని?
హాయ్ హాయ్ నాయక.
రేయ్ కాలికని తేలు రోయ్, ఏంటి నడిదిలో ఉట్టి కట్టావు?
సరదాగా ఉండి ఉట్టి వ్యాపారం పెట్టిందేమో.
ఇది మామూలు ఉట్టి కాదు. ఇవాళ కృష్ణాష్టమి కదా, ఇష్టమైన వాడి చేత ఉట్టి కొట్టిస్తే నూరేళ్లు కొంగు కత్తుకుని ఉంటాడని కృష్ణ శతకంలో చెప్పారు. కృష్ణయ్య, ఈ అష్టమి ఉట్టి పగలగొట్టవా?
ఏంటి నాకేం పని లేదనుకుంటున్నావా? రేవుకెళ్ళి లంగరికి రంగేసుకోవాలి. రే రారా.
ఏ,
ఏ మర్యాదగా ఉండదు, తీసే తీసే.
ఆ లంగర్ రంగు ఎప్పుడైనా వేసుకోవచ్చు, కానీ రంగులు ఉట్టి రాళ్ళగొట్టవా కృష్ణయ్య?
ఇదేనా శివధనుస శ్రీరాముడు వచ్చి రావడానికి? ఒక్క ఊదు దుమ్ములాగా ఎగిరిపోతే నీ ఓటి పెడతా.
ఏ, నన్నేమైనా అనుకొని నా పిడతనేమి అనొద్దమ్మా. ఇది మామూలు ఉట్టి కాదు. ఈ ఉట్టిని కొడదామని ఉడతల పిచ్చే చౌదరి గారు మిడతలపాలెం ప్రెసిడెంట్లే 6 సార్లు కొట్టబోయి 7 పూసలు విరిగిపోయాయి.
ఆడేవాడు
ఎందుకు పనికి రాకుండా పోయాడు.
చవటేదమ్మా.
ఏలూరు ఎల్లారెడ్డి గారు 7 గుర్రాల రథం మీద వచ్చి ఉట్టి కోసం ఎగిరి ఊరుకులోకి పోయాడు.
పాపం.
ఈ పండగ మా ముని మామ తరం మా మామకిచ్చింది, మా మామ తరం మా అమ్మకిచ్చింది, మా అమ్మ తరం నాకిచ్చింది.
ఓహో బాబోయ్, ఓహో, అయితే ఇది తరాలు తినేసిన పండగ అన్నమాట.
వారసత్వాల పండగ. నువ్వు పండగ చేయవా?
ఇదిగో కిట్టయ్య, ఆడది అడిగా కూడా అలా వెనకాడేవనుకో, చెట్టుకి మనకి తేడా ఉంది. ఇదిగో రాయి చేతికో తీసుకు పండగ జరిగిపోవా.
అయ్యయ్యో, నా ముద్దులు పెడితేనే అడ్డమైన రాయితో కొట్టకూడదు. అందగాడి వాటమైన చేత్తో పగలగొట్టాలి.
ఇదిగో కిట్టయ్య, ఏదైతేనే అవ్వాల్సిన పని కదా, చేత్తోటే వేసేయి. అసలు నేనే వేసేద్దాం, కానీ చిన్న చిన్న పిడతలైతే కొట్టగలను, కానీ ఈ పిడత నువ్వే కొట్టాలా? వేసే దెబ్బ, ఏసై దెబ్బ, ఏసై దెబ్బ, ఏసై.
లాగను లాగను, పగిలిపోని, లాగను, పగిలిపోని.
గోపాలకృష్ణ, గోపాలకృష్ణ, అడిగిన పని అయిపోయిందని వెళ్ళిపోయావా?
వచ్చిన పని అయిపోయాక ఎవడుంటాడే నువ్వు ఈ పెంకులు తప్ప. అయినా దాన్ని పోయే ప్రతి అడ్డమైన వాడిని నువ్వు అడుక్కోవటం, వాడు వెక్కిరించడం నీకెందుకే? నేమున్నాగా నీ పతిని.
ఏంటది నేను నీతో మాట్లాడుతుంటే దిక్కులు చూస్తున్నావు? రాగానే పలకరించడం, నవ్వడం, మాట్లాడడం, పువ్వులు పెట్టుకోవడం ఇవేం అలవాట్లేదా నీకు? ఒకవేళ నేను నీకు అన్యాయం చేస్తానని భయపడుతున్నావా? ఇదిగో నీ పేరు మీద 5 ఎకరాల పొలం ఈ గెస్ట్ హౌస్ రిజిస్టర్ చేయించాను. చూడురా, నిన్ను ఒక రాణిలా చూడాలని నేను అనుకుంటున్నాను, కానీ నువ్వు నాతో మాట్లాడడానికి బాధపడుతున్నావు.
కోపడకండి బాబు, మీరే లోటు చేయటం లేదు. జరిగింది మర్చిపోలేక బాధపడుతుంది రాధ. చెరువులో రాయేస్తాం, అలలు వస్తాయి, చేత్తో ఆపగలమా? వాటంతటా అవే ఆగాలి, కొంచెం ఓపిక పట్టాలి మరి.
మనిషే కావాలనుకుంటే ఎన్ని రోజులు అక్కర్లేదు, కానీ మనస్సు కావాలనుకుంటున్నా కాబట్టి ఆలోచిస్తున్నా. ఆలోచన కూడా ఒక హద్దుంటుంది. లెవెల్ దాటారో బుక్కైపోతారు.
రే, రాధమ్మని బుల్లబాయి గారు తీసుకొచ్చారంటావా, రాధమ్మే వచ్చిందంటావా?
పోతేనవా పాఠాలైతే పడవ దిగబడిపోద్దని మేము అనగలదు. అమ్మ
ఆపు. కృష్ణయ్య, ఏంటిది?
సద్దన్నం.
మిరపకాయ తింటున్నావేంటి?
సద్దన్నం మొగుడైతే మిరవై పెళ్ళామంటారు, అది లేకపోతే దిగదు.
కృష్ణయ్య, మంట తగ్గిపోయింది. అసలు నువ్వు ఊతే ఎలాంటి మంట అయినా తగ్గిపోద్ది.
అసలు నేను పచ్చిమిరపకాయ ఎవరు కొరకమన్నారు? ఏది పడితే కొరికేయటమేనా? అలవాటు లేని వాళ్ళు మిరపకాయ కొరకూడదు, గోప గుయ్యమని మండిపోద్ది.
ఏ అమ్మో,
మిరపకాయ విషయంలో మీలాంటి అలవాటు లేని వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి.
ఏ పెళ్ళైతే మీ ఆవిడ కొరకదా పచ్చి మిరప?
మమ్మల్ని కట్టుకునే వాళ్ళు పుట్టకతోనే మిరపకాయలు కొరుకుతారు. వాళ్ళు ఇప్పుడు కొరికినా మండదు.
నేను కొరుకుతా కొరుకుతా.
కొరుకు తావా కొరుకు.
ఏమోయ్ మైనా గోరింక పెద్ద గోపాలకృష్ణ, రేపు కప్పల తీర్థం, నీతో చాలా మాట్లాడాల్సింది. సిద్ధంగా ఉండు, పొద్దున్నే వస్తా.
నేను రాను, నా మనసేం బాలేదు.
మనసు ఎప్పుడు బాగోదండి, దాన్ని ఎలాగైనా మనమే బాగు చేసుకోవాలి. అసలు మా తుర్రు పిట్టరావు గారిని చూసి నేర్చుకోవాలండి.
తుర్రు తుర్రు పెట్టరావా?
అవునండి,
వాడెవడు?
రావా.
ఉన్నాళ్ళండి ఒక కష్టాల మనిషి. ఆడికి వచ్చిన కష్టాలు ఈ ప్రపంచంలో ఎవ్వరికీ రావండి. ఆడు పుట్టగానే వాళ్ళ అమ్మ చచ్చిపోయింది, పెరిగే లోపల వాళ్ళ బాబు చచ్చిపోయాడు. వాటా ఆస్తి కోసం మారేడు తల్లి వాతలు పెడితే వాతం వచ్చి ఒక కాలు లాగేసిందండి. ఆడు ప్రేమించిన అమ్మాయిని పక్కింటాడు చేసుకున్నాడండి. ఆ అత్తేమో అప్పులు పట్టుకెళ్ళిపోయారు. అయినా సరే కొంచెం కూడా ఫీలింగ్ అవడండి. కాలువ గట్టిని ఎల్లకెల్లా పడుకుంటాడండి. నేల నమ్మనుకుంటా అండి, ఆకాశాన్ని అయ్యి అనుకుంటాడండి. ఈ ఊరు మొత్తం వాడు ఆస్తి అనుకుంటాడండి. ఆడు ప్రేమించిన అమ్మాయి ఫోటో జేబులో పెట్టుకుంటా అండి. కుండెడు కళ్ళు తాగి నాకేంట్రా కష్టం అని చెల్లియో చెల్లకని పాడుకుంటాడండి.
ఆ తుర్రు పెట్టరావుని ఒకసారి చూడాలనుంది, చూపించవా?
ఆడు కనపడ్డండి, ఆడు కనపడ్డండి.
ఏ ఏ అంటే
ఇలాంటి వాళ్ళ కష్టాలు మరిపించడానికి నేను అల్లుకున్న అబద్ధపు మనిషి అండి తిరుపతిరావు అంటే. చూసారా చూసారా, మీరు కష్టం మర్చిపోయి నవ్వారా లేదా?
ప్రతి మనిషి ఇలా ఉండగలిగితే ఎంత బాగుంటుంది.
అందుకేనండి రేపు పొద్దున్న మీరు కప్పల తీర్థం రావాలి, రంగులే రంగులు.
కప్పలు.
సుబ్బిగా ఎలా నువ్వు
వస్తారండి, మామూలు పడండి.
గోపాలకృష్ణ, గోపాలకృష్ణ, రే రంగడా, గోపాలకృష్ణ ఎక్కడ్రా?
కప్పల తెస్తావు నక్కల పెడతావు. అమ్మ అమ్మ అమ్మ, అటు వెళ్ళండి, అటు వెళ్ళండి.
నన్ను తీసుకొస్తారని చెప్పి మీరే చెప్తారా?
అయ్యో
ఉండండి, మీ పని చెప్తా.
ఏమండి కప్పలు తిందా కృష్ణుడు.
హాయ్ హాయ్, ఏయ్ కృష్ణ పరంధామ వాసుదేవా, మాట్లాడవయ్యా. ఓయ్ కిచికిచి కిచికిచి, మాట్లాడటం లేదేంటి?
ఆగండి, నేను మాట్లాడిస్తా కదా. ఓ కృష్ణ పరంధామ, మీ రెండో ఆవిడ వస్తుంది.
సత్యమావే మరి
వీటిని సీతమూర లింగాలు అంటారండి. ఆడవాళ్ళు కళ్ళు మూసుకుని ఒక్కసారి ప్రదక్షిణ చేస్తే కట్టాలన్నీ తీరిపోతాయంటే తిరగండి. మళ్ళటనే.
గోపాలకృష్ణ, రే రంగడా, ఎక్కడ గోపాలకృష్ణ? గోపాలకృష్ణ, ఏయ్ ఎంత అదకాలి నీకోసం. పద పద, ఇద్దరం కలిసి వద్దాం అనుకున్నాం కదా, నన్ను వదిలేసి ఒక్కడే వచ్చేసావేంటి?
అయ్యో, ఆ పాడూరు పడవ పోటీకి ఈ రేవు కొట్టుకొచ్చేసింది.
వస్తుంది వస్తుంది. అమ్మా తల్లులారా, పెట్టిన దండాలు చాలమ్మా, దేవుడు పారిపోతాడు, వెళ్ళండి. మేము సొంత విషయాలు మాట్లాడుకోవాలి, వెళ్ళండి. ఇదిగో ఇప్పుడు నువ్వు నేను చాలా విషయాలు మాట్లాడుకోవాలి, కూర్చో.
సింగర్ బుచ్చి, అప్పల తల్లి ముందు ఎదురు బెదురుగా ఎవరు మాట్లాడుకోకూడదు.
అమ్మో,
కళ్ళు మూసుకుని అన్నీ ఆవిడకి చెప్పుకోవాలి. ఆవిడ ఎవరికి చెప్పాలో వాళ్ళకి చెప్పు. కళ్ళు మూసుకుని చెప్పుకో.
నువ్వు కళ్ళు మూసుకో, దండ పెట్టుకో. అమ్మా అమ్మోయ్, కప్పల తల్లి, నీ సాక్షిగా చెప్తున్నాను, నాకు కృష్ణ అంటే చాలా ఇష్టం.
అద్దెరబన్నా పెద్ద వరస అద్దెరు. అమ్బాబు దొరికేసాం.
ఏడి?
అటు తీసుకెళ్ళండి. రంగులు గారు ఉన్నాయండి, మిమ్మల్ని తీసుకురమ్మనండి. రండి రండి రండి.
అంతా కృష్ణలీల.